రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తుంది రైతన్నకు సమాచారం ఛానల్. నా పేరు వాసు. సో మిరప తోట వేసిన తర్వాత రెండో స్ప్రేయింగ్ కానీ మూడో స్ప్రేయింగ్ కానీ మనం ట్యాంగోని స్ప్రే చేసుకోమని చెప్తున్నాం. సో ఈ ట్యాంగో అనేది ఎందుకు స్ప్రే చేయాలి? ఎకరానికి ఒక పావు లీటర్ స్ప్రే చేసుకోవడం వల్ల మనకి మిరప తోటలో వచ్చేటువంటి పై ముడత అయినా కింది ముడత అయినా రెండు కూడా క్లియర్ అయిపోయి మీకు ఏ అయితే మనకి మొండిగా ఉందో దీనికి సైడ్ లాకలు అనేవి ఖచ్చితంగా ఓపెన్ అవ్వడం జరుగుద్ది. సైడ్ లాకలు ఓపెన్ అయ్యి మంచిగా బుట్టలాగా రావాలి అని అంటే ఎకరానికి ఒక పావు లీటర్ చొప్పున ఈ ట్యాంగోని స్ప్రే చేసుకోండి. ట్యాంగోని మీరు విడిగా అయినా స్ప్రే చేసుకోవచ్చు, లేదంటే దీంతో పాటుగా న్యూట్రియన్స్ కలిపైనా కూడా స్ప్రే చేసుకోవచ్చు. సో ఖచ్చితంగా మీకు ఇక్కడి నుంచే బ్రాంచెస్ ఓపెన్ అయిపోతే రేపు పొద్దున ఖచ్చితంగా మనకి మొక్క అనేది బుట్టలాగా వస్తుంది. దాంతో పాటుగా రేపు పొద్దున 60 రోజుల తర్వాత మీరు కనుక తోటను చూసుకున్నట్టయితే అధిక కాపు అనేది ఈ బ్రాంచెస్ రావడం వల్లనే కలుగుద్ది అనమాట. మొదటిలోనే మనము బుట్టలాగా తోటను తయారు చేసుకోవాలంటే ఖచ్చితంగా మీరు ట్యాంగోని ఒక పావు లీటర్ ఎకరానికి స్ప్రే చేసుకోండి. ప్రతి రైతు కూడా ఈ ట్యాంగోని రెండో లేదా మూడో స్ప్రేయింగ్ లో వాడుకొని మంచి దిగుబడులు పొందాలని కోరుకుంటూ.